Hi all, good morning. So welcome to mana tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో ఫైనలీ ఊర్లో జాతర అని చెప్పాను కదా, సో ఆ వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇది ఆల్రెడీ ఈ వ్లాగ్ పెట్టేసాను, మీరు చెక్ చేయొచ్చు, ప్రీవియస్ వీడియోస్లో పెట్టేసాను అనమాట. సో ఫస్ట్ రెండు జాతరలు ఉంటాయి. ఫస్ట్ ఏమో ఇది ఎల్లమ్మ తీర్థం అంటారు. ఫస్ట్ బోనాలు చేస్తారు, ఆ తర్వాత ఎల్లమ్మ తీర్థం, ఆ తర్వాత ముత్యాల ఎల్లమ్మ జాతర అన్నమాట. సో ఇక్కడికి వచ్చాము. ఆ తర్వాత ఇది మార్నింగ్ జరుగుతుంది. అంటే దేవుడికి వచ్చి ఏం నాన్ వెజ్ ఇట్లా తినక ముందే వచ్చి దేవుడిని మొక్కి వెళ్తారు. ఈ జాతర రోజు నాన్ వెజ్, రెండు జాతరలకి నాన్ వెజ్ తింటారండి. ఎందుకంటే ఈ దేవుళ్ళకి మనం యాటలు కోస్తాం కదా, సో అట్లా నడుస్తుంది అనమాట. సో ఇప్పుడు గుడికి వచ్చాం అనుకోండి, నాన్ వెజ్ తినకముందు ఆఫ్టర్ ఈవినింగ్ అయితే మంచిగా మనం వచ్చి పిల్లల్ని జాతరలో ఆ బండ్లు తిరగడం చూసి పిల్లలకి కొనియచ్చు అనమాట. సో ఇది ఆల్రెడీ ఇంకో వ్లాగ్లో యాడ్ చేసింది, కంటిన్యూషన్ కాబట్టి ఇందులో కొంచెం క్లిప్ యాడ్ చేశాను. సో మీకు ఇది తెలుసా, నాకు దీంతో కట్ చేయరాదు. ఇలేపీట అంటాం మేము, ఇలిగే పీట బలిగే పీట అనం, ఇలేపీట అంటాం మేము దీన్ని. మా నాన్నమ్మ కోసేది దీంతో. నాకు ఫస్ట్ నుంచి నైఫ్ తోటి అలవాటు. సో నైఫ్ దొరకకపోతే మా అత్తమ్మ నీకు కోయరాకుంటే ఊకో అన్నది, కానీ మనం ఊకుంటామా, ట్రై చేద్దామని దీంతో కోస్తా ఉన్నా అనమాట. ఈజీ, కానీ దిక్కులు చూడకుండా పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి కోస్తే వస్తుంది. దిక్కులు అటు ఇటు చూసాం అనుకోండి, మన చెయ్యి దాని మీద పడుతుందని భయం. మునుపటి కాలంలో అది ఉండేది, ఇప్పుడు లేదు. సో అత్తమ్మ తలకాయ కూర ఇస్తూ ఉంది, పొటేల్ తలకాయ కూర. సో ఈ జాతర రోజు ఇయర్లీ మా ఇంట్లో తలకాయ కూరనే వేస్తారు. ఎందుకంటే రమ్యకి, నాకు, శేఖర్కి, తిరుపతికి అందరికీ ఇష్టమే. సో పొయ్యి మీద వేస్తుంది ఫస్ట్. వద్దత్తమ్మ కట్టెల పొయ్యి మీద వేయమంటే మళ్ళీ కట్టెల పొయ్యి ముట్టించింది. ఈ తలకాయ కూర కానీ మనకి నాన్ వెజ్ ఏదైనా కట్టెల పొయ్యి మీద అదొక మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని చెప్పామన్నమాట. ఊర్లో మనకి కాస్ట్ ఎక్కువే కానీ ఆ కూర మంచిగా ఏదో వేస్తారు కదా, కాల్చి ఇస్తారన్నమాట. సో రమ్య స్పెషల్గా మంచిగా కాల్వండి అని చెప్పి తిరుపతి అన్నని పంపించాం. అత్తయ్య ముందే ఊర్లో డబ్బులు ఇచ్చి ఆర్డర్ ఇచ్చి పెడుతుంది, మనం వెళ్ళి తెచ్చుకోవడం. ఎందుకంటే పండగలప్పుడు ఇట్లా 10 మంది కలిసి యాటని కోసి అట్లా తీసుకుంటారు. సో మన ముసలమ్మ వచ్చింది, అవ్వ అన్నమాట. లోపల కూలర్ వేసేసరికి వర్షం అయితే లేదు, టీవీ సౌండ్ వర్షం అయితే లేదు, పిల్లలు ఒర్రిస్తున్నారని చెప్పేసి బయట కూర్చుందండి. ఇంతసేపు ఏదో చేసింది అత్తమ్మ, ఏదో చెప్తే చేసింది నాకు అదే ఏదో ముచ్చట చెప్తా ఉంది, మంచిగా మాట్లాడుతా అండి. అత్తమ్మ వాళ్ళ మమ్మీ ఈవిడ.
సో అత్తమ్మ ఏంటంటే కూరను కడుగుతూ ఉంది. బ్రెయిన్ ఉంటుంది కదా, అది మేము ఇంట్లో ఎవరం తినం. అది కవర్లో కట్టి కర్రీ ఉడికినాక దించే 10 నిమిషాల ముందు వేసి తీసి పెడతా అనమాట పక్కకి. సో తర్వాత ఏంటంటే మధ్యాహ్నం పూరి అండ్ నిన్నటి చికెన్ మటన్ ఉంటే అది తినేసాం. ఇప్పుడు ఏంటంటే స్ప్రైట్ తాగుతూ ఉన్నాం. అండ్ లేచి అది నేను షూట్ చేసి సపరేట్గా పడుకున్నానండి. అత్తమ్మ కర్రీ కడిగేది షూట్ చేసి రితుని పడుకోబెట్టి నేను పడుకున్నాను. కరెక్ట్గా 4:30కి లేచానండి. సో లేచాక మళ్ళీ తిందామంటే రమ్య మళ్ళీ అది కూడా టేస్ట్ చేసేసి ఇంకా జాతరకి వెళ్దాం అనుకున్నాం. సో ఇక్కడ డ్రెస్సెస్ వేసుకుందాం వెళ్దామంటే డ్రెస్ నేను రమ్య శారీ కట్టుద్దిలేండి, మేనేజ్ చేస్తుంది, నేను మేనేజ్ చేయలేను. డ్రెస్ వేసుకుని వెళ్తా అంటే అత్తమ్మ చీరనే కట్టాలి అన్నది. సో ఉన్న 2 చీరలు ఇక్కడ నాకు గల్పెల్లో 10 చీరలు ఉంటే ఈజీగా నా దగ్గర అక్కడే పెట్టొస్తాను అనమాట. సో అందులో కొంచెం బెటర్గా పట్టు చీర టైప్ ఉన్నాయి, ఉప్పాడ పట్టు విత్ వర్క్ ఉన్న బ్లౌజులు తీసి పెట్టాను. సో ఇందులో ఒకటి సందీప కలెక్షన్స్ వాళ్ళ దగ్గర వేయించుకున్నాము, ఒకటి పర్ణిక ఎంబ్రాయిడరీ వర్క్స్, ఈ గ్రీన్ది పర్ణిక ఎంబ్రాయిడరీ వర్క్ వాళ్ళు వేశారు, ఈ బ్లాక్ అంది సందీప క్రియేషన్స్ వాళ్ళు వేశారు. చాలా బాగా అఫోర్డబుల్, 500 ఇది కూడా, అది కూడా తక్కువే. సో మొత్తంకైతే ఈ శారీ కట్టుకున్నాను. రితువాడు పుట్టి నెలల గుడ్డు ఉన్నప్పుడు ఇదే జాతరకి ఇదే శారీ కట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు కొన్ని చీరలు ఉన్నట్టే కానీ నేను కట్ట కాబట్టి నాకు గుర్తుండవు అనమాట. మా అత్త చూసా ఇంత మంచి చీర ఉంది బిడ్డ, నువ్వు పట్టుకోపోవు, నాకు కట్టుకోవు, ఎందుకు బిడ్డ అట్లా వేస్తారు, ఒక్కరు లేక ఏడుస్తే మీకు ఉండి కట్టుకోరని చెప్పి తిడుతుందండి మా అత్తమ్మ. ఇంకా అట్లా 10 సార్లు బ్లాక్ చీర కట్టినావు నీకు దిష్టి తాకుతుంది, నీకు దిష్టి తాకుతుంది అట్లా 10 సార్లు అనింది. సో మా పిల్లలందరికీ సేమ్ వేసాం. ఈసారి ఏమైందంటే నేను పిల్లలకి డ్రెస్సులు కొనలేకపోయాను. అనుకోకుండా నటరాంతుడి ఊరికి వచ్చాను, ఉన్న బట్టలు తీసుకొచ్చాను. శేఖర్కి చెప్పాను వచ్చేటప్పుడు నువ్వు బట్టలు తీసుకొని రాను. ఆయన ఎర్లీ మార్నింగ్ వెళ్ళాడు. సో ఆయన కొత్త బట్టలు ఏం కొనుక్కోరాలి, బట్ it's okay, manage చేయొచ్చు. అట్లా తేజ దగ్గర ఆల్రెడీ ఉన్న డ్రెస్, యాక్చువల్గా ఇది కొత్తది కాదు, ఆల్రెడీ ఉన్నది, ఒక పాయింట్స్ కొత్త ఇలా. సో వాడికి కూడా అట్లాంటి సేమ్ డ్రెస్ వేయమంటే వేసేసి మా పిల్లల్ని రెడీ చేసి ఫోటోలు తీసాం. పిల్లల్ని రెడీ చేయడం అత్తమ్మ, శేఖర్, తిరుపతి అన్న వీళ్ళ ముగ్గురు పని. అందులో డ్రెస్లు వేసి జుట్లు దూసుడు తిరుపతి అన్న పని, స్నానాలు వేసి తుడుచుడు అత్తమ్మ శేఖర్ పని. సో తర్వాత ఇట్లా ఫోటోలు తీసుడు మా తిరుపతి అన్న పని. తిరుపతి అన్న పిల్లలకి గోరు తీయడం కానీ నూనె పెట్టడం కానీ బాగా చేస్తాడండి, చాలా కేర్ఫుల్గా చేస్తాడు. సో తర్వాత ఏంటంటే పిల్లలు తిరుపతి అందరూ కారులో పంపించాం, మేమేమో సందుల్లోకి వెళ్ళి వెళ్తూ ఉన్నాం. నాకు గాలి పిల్ల నడవడం అంటే చెడ్డ చిరాకు. అందరూ వన్స్ ఇన్ వాళ్ళు బయటికి వస్తాం కదా, పైనుంచి కింద చూస్తారు కొంతమంది, కొంతమంది ప్రేమగా మాట్లాడతారు. ఎందుకంటే మా అత్తయ్య ఊర్లో అందరూ తెలుసు కదా మీకు, అంటే రమ్య అందరు తెలుసు, నేను తక్కువ బయటికి ఎప్పుడు వెళ్ళాను కదా. నీ కోళ్ళ లక్ష్మి, నీ కోళ్ళ లక్ష్మి అంటే మా అత్తమ్మ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా నన్ను తీసుకుపోద్ది. ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ పోవడానికి మస్తు టైం పట్టుద్ది. సో గాజులు ఆ ఒకటి ఒకటి మంచిగా కొనుక్కొని ఇంటికి వచ్చాం. ఇది థర్స్డే రోజు కోమటి చెరువుకి వెళ్ళే రోజు అనమాట. శేఖర్ ఎర్లీ మార్నింగ్ వచ్చాడు.
ఇక్కడ ఏంటంటే వాళ్ళ అమ్మమ్మతోటి మాట్లాడుతూ ఉన్నాడు. మస్తు ముచ్చట పెడతాడండి శేఖర్ వాళ్ళ అమ్మమ్మతోటి. ఇంకా తిరుపతి అన్న రమ్య ఏమో కోమటిచెరు వెళ్దామని ప్లాన్ వేశారు. కోమటిచెరు వీడియో నిన్న పెట్టాను, కొంచెం అటు ఇటు అయిందండి. సో తర్వాత మేము ఏంటంటే లంచ్ బెంచ్ అంతా వేసి 2:30కి మా పిల్లలు పిజ్జా తింటా అంటేను పిజ్జా కావాల్సిన అని తెచ్చా అనమాట. పిల్లలు అడిగాక నేను చేయకుండా ఉంటానా, చలో పిజ్జా చేద్దాం మీకోసం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. బై the way ఈ డ్రెస్ రమ్మేదండి, తనకి సెట్ అవ్వట్లేదు, నాకు ఇచ్చి నాకు కూడా లూజే ఉంది కానీ కంఫర్ట్గా ఉంది, నేను తీసేసుకున్నాను అనమాట. మీషోలో అప్పుడెప్పుడు మా కొలాబరేషన్స్ వచ్చాయి కదా, అప్పుడు కొన్ని డ్రెస్సెస్ ఎక్కువ హైటు ఎక్కువ లూజ్ ఉన్నాయి, కరెక్ట్ సైజు ఐడియా లేక రమ్య తెచ్చుకుంది అనమాట ఈ డ్రెస్, కానీ బాగుందండి. చలో పిజ్జా చేస్తున్నాం. రెసిపీ మొత్తం షూట్ చేయలేదు, మీకు చెప్తాను వర్బల్గా. ఏం లేదు, 30-40 రూపీస్కి డ్రై ఈస్ట్ దొరుకుతుంది. గోరువెచ్చని నీళ్ళలో చక్కెర ఉప్పు వేసి కొంచెం ఈస్ట్ వేసేయండి. దానికి ఒక 10 నిమిషాలు అలోన్ టైం ఇవ్వండి. అంటే మనం దాంట్లో స్పూన్ పెట్టి ఏం గిలకకుండా అలోన్ టైం ఇవ్వాలి. అప్పుడు ఈస్ట్ కనుక బుడ్డు బుడ్డు వాసన స్టార్ట్ అవుతుంది, నిజంగా అట్లానే అవుతుంది. సో పైన బబుల్స్ వచ్చేస్తే ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ ఈస్ట్ రెడీ అయినట్టే. సో ఇక్కడ మేము అది ఈస్ట్ కట్ చేస్తాం. బట్ ఈ ఈస్ట్ తెచ్చి 2-3 నెలలు అయింది, ఇల్లంతకుంటలు ఉండే సరిగా బబ్బులు అవ్వలే. మీరు ఎప్పుడైనా ఇవి చేస్తా అనుకుంటే ఈస్ట్ని ఒక 1-2 డేస్ ముందు తెచ్చుకోండి, బ్రెడ్ సూపర్ అవుద్ది. నా హైదరాబాద్లో చేసింది చాలా బాగా అయి ఉండే, పొంగు ఉండే అన్నమాట. ఈస్ట్ ప్రాపర్గా లేకపోతే పొంగదన్నమాట. సో తర్వాత ఏంటంటే పన్నీరు, పిజ్జా సాస్ ఇవన్నీ తెచ్చా అనమాట. సో వాటికి కావాల్సినవి కట్ చేస్తూ ఉన్నాం. మా అక్షయ్లో ఒక మంచి షెఫ్ ఉన్నాడండి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ అసలు వెజిటబుల్స్ కటింగ్ కానివ్వండి, తను ఏ రెసిపీ అయినా యూట్యూబ్ నుంచి చూసి కానీ చేసినా ఎగ్జాక్ట్లీ చేస్తారండి. టేస్ట్ ఇంకా బెటర్గానే వస్తుంది. చేతి వాటం అంటారు చూడండి, అది మా పెద్దల్లుడికి ఎక్కువ ఉంటుంది. తర్వాత ఉంటే మా ఋతుగాడికే ఉండొచ్చు. ఎందుకు చెప్పినా ఋతుగాడికి కుకింగ్ అంటే చాలా ఇష్టం. అక్షయ్ నేను కొత్త కొత్త ఏదైనా ట్రై చేస్తే వచ్చి పక్కన నిల్చుంటాడు. ఇదివరకు పన్నీర్ కర్రీ నేర్పి అత్త నువ్వు బాగా చేస్తావు అత్త, పిల్లలకి నేను చేసినా అని నచ్చుతాయి అనమాట. సో పన్నీర్ కర్రీ నువ్వు బాగా చేస్తావు అత్త నేర్పి అని. రమ్య ఏంటంటే కొంచెం రమ్య సూపర్ చేస్తుంది కానీ కొంచెం కారం చేస్తుంది అనమాట. నేను ఏంటంటే పిల్లలకి అన్నప్పుడు మైల్డ్గా చేస్తాను, వాళ్ళు ఇష్టం తింటారు. మా అక్షయ్ నా అలాగే ఫుడీ, మేము అన్నీ టేస్ట్ చేస్తాం అనమాట. ఈ పిజ్జా ఐడియా వాళ్ళు ఎవరు అడగలే, మేమే చేసుకుందామని చేసుకుంటా ఉన్నాం. సో ఏం లేదు, పన్నీర్ ఒకటే ఉంది, 2 పిజ్జాలు చేయాలి కాబట్టి దాన్ని పెద్ద స్లైడ్స్ కాక చిన్న చిన్న స్లైడ్స్గా కట్ చేసుకుంటా ఉన్నాం. మా తిరుపతి అన్నేమో ఫోన్ చూసుకుంటూ పన్నీర్ రొట్టె తింటే బాగుంటుందా అంటే మా డాడీ తినేవాళ్ళు పన్నీర్ ఊరికనే. సో అట్లా నేను తినన్న బాగుంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. మా అత్తమేమో ఏందో డబ్బులు రొట్టెలు కొనుక్కురాకపోతున్నా బిడ్డ, నువ్వేం చేస్తున్నావు బిడ్డ, అవసరమా అని నన్ను తిడతా ఉంది.
మా అత్తమ్మ ఇట్లాంటి జంక్ తినదు. మేము చేస్తే పోయి తలకాయ నొప్పి ఎందుకు పెట్టుకున్నారు బిడ్డ, నేను కొనుక్కోరాకపోతుందా అంటది. ఆమెకు మేము ఇంతసేపు కిచెన్లో కష్టపడు నచ్చదనమాట. పెళ్ళైన కొత్తలో మా అత్తయ్యని చూస్తే భయం అయిపించేది, మిస్అండర్స్టాండింగ్స్ ఉండేవి తనకైనా నాకైనా. కానీ ఇప్పుడు వాళ్ళు యాక్చువల్ ఎలా ఉంటారు నాతోటి అనేది నాకు తెలిసిపోయింది అనమాట. సో నేను నేనులా ఉంటాను. మా ఇంట్లో పిల్లల తర్వాత ఎక్కువ అల్లరి నాదే ఉంటుంది. మీరు కావాలంటే రమ్యను కూడా అడగండి, రమ్య అట్లీస్ట్ సైలెంట్ కూడా, నేను ఏదో ఒకటి కొడుతూనే ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. సో మనకు మనగా మనకు మనంగా ఉంటే అది బెస్ట్ ఫీలింగ్ అండి. మెయిన్గా అత్తగారింట్లో చాలామంది తినడానికి ఆలోచిస్తాం, ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఎట్లుంటే మనం అట్లే ఉంటాం లేండి. సో తినడానికి కూడా మా అత్తమ్మ నేను ఎక్కువ తిన్నా అనుకుంటుందేమో అట్లా అనుకుంటారు, ఏం చేయాలన్నా భయపడతారు. సో అట్లా మా ఇంట్లో నాకు లేదు, ఎందుకంటే మా అత్తమ్మకు ఉన్నది ఒకే బిడ్డ, ఒకే కొడుకు, ఒకే కోడలు, ఒకే అల్లుడు, చిన్న ఫ్యామిలీ కదా. సో బాగా చూసుకుంటారు అనమాట. సో అప్పుడు తెలీదు, ఇప్పుడు ఎవరేంటో వాళ్ళ రియల్ క్యారెక్టర్స్, నిజ స్వరూపాలు ఏంటో అన్నీ తెలిసినాయి అన్నమాట. సో భయం ఉండదు. మా అత్తమ్మ రమ్య నన్ను దాదాపుగా సేమే చూసుకోడు, బట్ తను ఎంతైనా కూతురు కదా. సో అట్లా నెక్స్ట్ ఏమంటే 10 నిమిషాల తర్వాత పిండి అలా కలిపి ముద్ద వేసి దాన్ని 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఇట్లా ఓ రొట్టెలాగా పెనం మీద బటర్ పెట్టి వేయాలన్నమాట. మీకు కంప్లీట్ వీడియో కావాలంటే చెప్పండి, మనం హైదరాబాద్కి వచ్చినప్పుడు టోటల్ షూట్ చేసి మీతో నేను షేర్ చేస్తాను. సో పన్నీర్ మాత్రం బీభత్సంగా వేసుకోవాలి. సో మీరు ఇట్లా చికెన్ పిజ్జా చేయాలనుకుంటే బోన్లెస్ చికెన్ని మంచిగా ఫ్రై చేసి ఇట్లా పెట్టచ్చు. చీజ్ అయితే ఫుల్గా వేస్తాను, మొజారెల్లా చీజ్. యాక్చువల్లీ ఇవన్నీ మా పెద్దన్నోళ్ళు వచ్చిరని ఇంట్లో పిజ్జా చేద్దామని నా ట్రయల్ తెచ్చిండు. వాళ్ళు ఆగమం వచ్చి ఆగమం వెళ్ళిపోయారు. సో ఇవన్నీ ఏం చేస్తాం, మేము పిల్లలు తిందామని మేము తెచ్చుకున్నాం ఇంటికి అట్లా అనమాట. పైనుంచి ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను. చిల్లీ ఫ్లేక్స్ మనం ఇంట్లోనే వేస్తాం, చిల్లీ ఫ్లేక్స్ బయట రేట్ ఎక్కువ ఉంటాయి. బట్ రఫ్గా ఒక 10 చిల్లీలు వేసి డ్రర్ అని మిక్సీలో పల్స్ మోడ్లో తిప్పామనుకోండి, చిల్లీ ఫ్లేక్స్ ఇంట్లోనే అవుతాయి. సో మూత పెట్టి ఒక 20 నిమిషాలు వదిలేసేయండి. ఇంటి నిండా డామినోస్కి వెళ్తే ఎట్లా వాసన వస్తుంది, గుప్పు గుప్పు అట్లా స్మెల్ అవుతుందండి, చాలా బాగుంటుంది. మా అక్షయ్ మొత్తం అయితే రెసిపీ నేర్చేసుకున్నాడు. రమ్య వాళ్ళ ఇంట్లో ఓటీజీ ఉంది కదా, అప్పట్లో ఊరికే వేసేదట మమ్మీ, అప్పట్లో ఊరికే వేసేది వద్ద పిన్ని అత్త ఇప్పుడు చేస్తలేదని చెప్పేసి. సో మా ఇళ్ళలో నాకు కానీ రమ్య కానీ అంతే, తినాలనిపిస్తే ఒకటే ఓ 10 రోజులు తింటాం, బోర్ కొడితే కదా దాన్ని మళ్ళీ దేకం, మళ్ళీ ఆడ 2 ఏళ్ళకి గుర్తొస్తుంది అన్నమాట. సో మొత్తంకైతే ఇట్లా పెట్టాను. బట్ ఏమైందంటే ఈస్ట్ కొంచెం ఓల్డ్ డేట్ ఇంకా ఉంది, 2025 వరకు ఉంది, కానీ ఈస్ట్ సరిగా పొంగలేదండి, ఏదో మిస్టేక్ అయింది. బట్ చాలా బాగా వచ్చింది టేస్ట్.
ఇంకా ఎట్లా ఇస్తాం పిల్లలు, నేను సరిగ్గా తినలేదు, కొంచెం పొంగలి కాబట్టి లవి, అక్షయ్, ఋతు తిన్నారు. రితు ఇష్టం, అందరు తిన్నాం ఒక్కొక్క బయట. అంతమంది ఉన్న కాడ ఒక్కొక్క బయటకే సరిపోద్ది, పిజ్జా ఒకటే అయిపోతుంది అనమాట. అత్తమ్మ వాళ్ళ మమ్మీ ఇష్టంగా తిన్నది. మొత్తానికైతే అవ్వకి లేటెస్ట్ ట్రెండ్ అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ ఫుడ్ అయితే తినబెట్టాను. అమ్మకు నచ్చింది కూడా, బాగుంది బిడ్డ ఇది అన్నది. నాకు భలే హ్యాపీగా అనిపించింది. నాకు కొంచెం ముసలోళ్ళ ఏజ్లో ఉన్న వాళ్ళతోటి మస్తు ముచ్చట బుద్ధి అవుతుంది. మా నానమ్మ నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో జరిగిపోయిందండి. అమ్మ నన్ను మస్తు కేర్ చూసుకునేది. తను ఉన్నన్ని రోజులు అర్థం కాకపోయేది అన్నమాట. కానీ తను పోయినాక తనను చాలా మిస్ అయ్యేదాన్ని. సేమ్ నేను మా నానమ్మలా పుట్టానని మా నాన్న నన్ను అవ్వ అవ్వ అని పిలిచేవాడు అప్పుడప్పుడు. అమ్మి అవ్వ అని పిలిచేది, నాకు ఇంకా గుర్తుంది. సో ఒక పిజ్జా ఆల్మోస్ట్ రెడీ అయ్యే టైంకి ఇంకో పిజ్జా రెడీ చేసాం. అంటే మేమేమనుకున్నాం అంటే ఇది తినేలోపు అది అయిద్ది కదా అనుకున్నాం అనమాట. అట్లనే పిండి కూడా హాఫ్ కేజీ తెప్పించి, టోటల్ మైదా పిండి హాఫ్ కేజీ తెప్పించి చేసాము. సెకండ్ పిజ్జా బాగా అయింది, బట్ ఈస్ట్లో ఎక్కడో ప్రాబ్లం అయ్యే పిజ్జా బాగా పొంగలేదు. ఆ విషయం నాకు అర్థమైంది. సో let me no, మీ కమెంట్లో నాకు చెప్పండి, ఇంట్లో డామినోస్ కంటే 100% మంచి పిజ్జా హైజీనిక్గా మీరు చేసుకోవచ్చు. ఆ బయట కుళ్ళిపోయిన మాంసం ఇవన్నీ ఇస్తారు కదా, అట్లా కాకుండా మనం ఫ్రెష్ మాంసంతో ఫ్రెష్ పనీర్ తోటి ఇంట్లో చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. షూర్గా మీరు అడిగితే నేను షేర్ చేస్తాను. సో ఇక్కడ నాకు అర్థమైన ఒక విషయం ఏంటంటే, చీజ్ క్యూబ్స్కి మోజారెల్లా చీజ్, అది విడి గ్రేటెడ్ చీజ్కి చాలా తేడా ఉంటుంది. గ్రేటెడ్ చీజ్ ఉన్న పిజ్జా ఏమో మంచిగా సాక్కుంటూ బాగుంది. మేము తురిమిన చీజ్ క్యూబ్స్ అంత సాగలేవు. It's okay, ఒక చీజ్ పైన వేసినట్టుగా ఉందన్నమాట. స్లైడ్గా మనకి మెల్ట్ అయిపోయి సాగుతుంది జరంత, కానీ ఇది సాగలేదు సెకండ్ పిజ్జాకి. బట్ మొత్తానికి ఎట్లా అయినా ఫ్యామిలీ అందరం పిజ్జా పార్టీ చేసుకున్నట్టయితే అత్తమ్మ తప్ప, అత్తమ్మ ఒక బుక్క తినబెట్టింది శేఖర్, మేము అందరం తిన్నామండి, బాగా అనిపించింది. ఇట్లా అప్పుడప్పుడు అందరం కలిసి ఎంజాయ్ చేస్తే, ఇట్లా కుక్ చేసుకొని తింటే మస్తు అనిపిస్తుంది. దాంట్లో మనం కుక్ చేసేటప్పుడు మనకు పార్ట్నర్ లాగా పిల్లలు వస్తే అది వేరే లెవెల్. తేజు తినలేదు పిజ్జా, లవి, అక్షయ్, రితు వీళ్ళు ముగ్గురు ఇష్టంగా తిన్నారు.